తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో పొలిటికల్ హైడ్రామా సాగుతోంది. 2 రోజుల క్రితం Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairperson Gangula Venkatalakshmi సహా మరో 9 మంది కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేశారు.
నోటీసు కూడా రాలేదు అనేదే ఇక్కడ ఆయన చెప్పింది. దాని ప్రకారం మళ్ళీ మనం మేము అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాక అప్పుడు మళ్ళీ ఎజెండా తీసుకొచ్చి మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం అంటున్నాం.
ప్రేమో.
అంటే ఇప్పుడు సత్యబాబు గారు చెప్పింది,
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో పొలిటికల్ హైడ్రామా సాగుతోంది. 2 రోజుల క్రితం Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairperson Gangula Venkatalakshmi సహా మరో 9 మంది కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేశారు. జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర పర్యటన నేపథ్యంలో జాయినింగ్ ప్రక్రియ వాయిదా పడింది. ఈలోగా తిరిగి మళ్లీ వైసీపీ గూటికి చేరారు 10, 28వ వార్డు కౌన్సిలర్లు. ఒత్తిడి వల్లే వైసీపీకి రాజీనామా చేశామని మనస్సాక్షి అంగీకరించక తిరిగి వైసీపీలో చేరుతున్నట్లుగా వెల్లడించారు కౌన్సిలర్లు. దీంతో కంగుతిన్న జనసేన మిగిలిన 9 మంది వైసీపీ కౌన్సిలర్లు చేజారిపోకుండా జనసేన కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు మంత్రి కందుల దుర్గేష్. కౌన్సిల్లో మొత్తం 28 మంది సభ్యులకు గాను టీడీపీ ఒక కౌన్సిలర్తో కలిపి కూటమికి 10 మంది సభ్యుల బలం చేరింది. అయితే 18 మంది సభ్యులు వైసీపీకి మెజార్టీ ఉన్నప్పటికీ చైర్మన్, వైస్ చైర్మన్ పార్టీ మారడంతో నిడదవోలు రాజకీయం రసవత్తరంగా మారింది.
అంటే ఇప్పుడు సత్యబాబు గారు చెప్పింది, ఇప్పుడు వచ్చినటువంటి ఎజెండాలోని అంశాలు కనీసం మా యొక్క ఎవరి నోటీసు కూడా రాలేదు అనేదే ఇక్కడ ఆయన చెప్పింది. దాని ప్రకారం మళ్ళీ మనం మేము అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాక అప్పుడు మళ్ళీ ఎజెండా తీసుకొచ్చి మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం అంటున్నాం.
ప్రేమో.
అంటే ఇప్పుడు సత్యబాబు గారు చెప్పింది.
మనం చూస్తున్నాం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో పొలిటికల్ హైడ్రామాకు సంబంధించి 2 రోజుల క్రితం ఏదైతే కౌన్సిలర్లు 11 మంది, ఆ ఫిగర్కి సంబంధించి కూడా వాదనలు నడిచాయి. 11 మంది కౌన్సిలర్లు వైసీపీని వీడి జనసేనలో చేరబోతున్నట్టు. కానీ ఆ టైం డిలే వల్ల ఇద్దరు మళ్ళీ వైసీపీలో తిరిగి వెళ్ళడం అనేది మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ భార్గవ్, మనం చూస్తున్నాం ఏదైతే నిడదవోలు రాజకీయం, అది కూడా కౌన్సిలర్లు అటు ఇటు అని చెప్పి ఊగిసలాడుతున్నటువంటి సిచ్యువేషన్, వచ్చిన వాళ్ళని రాని వంటి కూడా జనసేన పార్టీ స్వాగతిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. కౌన్సిల్ సంబంధించి ఏంటి ఉన్నటువంటి 9 మంది అయినా ఉండే పరిస్థితులు ఉన్నాయా, లేదంటే వెళ్ళిన వారు మళ్ళీ జనసేనలోకి వచ్చే ఛాన్స్ ఉందా? 9 మంది నుంచి మళ్ళీ ఏదైనా వైసీపీ గాలం వేస్తే వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
ఎస్ ఆశ, ఎన్నికలు ముగిసినప్పటి నుంచి కూడా నాటకీయ పరిణామాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఎట్టకేలకు జనసేన పార్టీ తమ గేట్లు ఓపెన్ చేయడంతో పెద్ద ఎత్తున కూడా ఆ పార్టీలోకి అనేక మంది వెళ్తున్నారు. అయితే దీని వెనుక అనేక ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. తమను బలవంతంగా తీసుకెళ్లారని, బెదిరించారనేటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నిడదవోలులో కూడా ఇటువంటి ఘటన జరగడం నిడదవోలు రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్ గా మారింది. ప్రధానంగా మున్సిపాలిటీలో అటు మున్సిపల్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో భూపతి ఆదినారాయణ, వైస్ చైర్మన్ గంగుల వెంకటలక్ష్మితో పాటు మరొక 9 మంది, మొత్తం 11 మంది కౌన్సిలర్లు జనసేనలో పార్టీలో చేరేందుకు సిద్ధమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఇటీవల రాజీనామా చేశారు. అయితే నిన్న ఆ పవన్ కళ్యాణ్ సమక్షంలో, జనసేన అధినేత సమక్షంలో కూడా ఆ పార్టీలో చేరేందుకు సిద్ధం కాగా ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచార పర్యటనకు వెళ్ళిన నేపథ్యంలో అది వాయిదా పడింది. ఈలోగానే మేల్కొన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వి శ్రీనివాస నాయుడు పావులు కదపడంతో ఎల్వైనటువంటి రాజీనామా చేసినటువంటి 11 మందిలో ఇద్దరు కౌన్సిలర్లు తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలో చేరడం అనేది కూడా జనసేన పార్టీకి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే వారిద్దరూ నోరు విప్పి అక్కడ ఉన్నటువంటి ఒత్తిడి వల్లే తాము జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధమై వైసీపీకి రాజీనామా చేశాము, మనస్సాక్షి అంగీకరించకపోవడం వల్ల తిరిగి మళ్ళీ వైసీపీలో చేరుతున్నామంటూ బహిర్గతం చేయడంతో మిగిలిన వారందరూ కూడా ఒత్తిడి వల్లే వెళ్ళారా లేదంటే మరేమైనా కారణాలు ఉన్నటువంటి అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ తరుణంలోనే రాత్రికి రాత్రి హుటాహుటిన రాత్రి 11 గంటల తర్వాత మంత్రి కందుల దుర్గేష్ సమక్షంలో కూడా మిగిలిన 9 మంది కౌన్సిలర్లు, చైర్పర్సన్, చైర్మన్ అలాగే వైస్ చైర్పర్సన్ ఇద్దరు కూడా కలిపి ఈ రోజు జనసేన పార్టీలో నిన్న రాత్రి చేరినటువంటి పరిస్థితి కూడా ఉంది. మిగిలిన మొత్తం 28 మంది కౌన్సిలర్లు నిడదవోలు మున్సిపాలిటీలో ఉంటే ఇప్పటి వరకు ఈ రోజు 9 మంది చేరడం, ఒక టీడీపీ కౌన్సిలర్ ఇప్పటికే ఉండడంతో మొత్తం 10కి వారి బలం చేరింది. కానీ మ్యాజిక్ ఫిగర్ మాత్రం సరిపోలేదు. దీంతో నిడదవోలు రాజకీయంలో హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం 15 మంది సభ్యుల మెజారిటీ ఉండాలి, కేవలం 10 మంది మాత్రమే కూటమికి ఇంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా 10 మంది మాత్రమే వచ్చారు. వైసీపీ సరైన సమయంలో మేల్కొందని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో మిగిలిన వారందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చేందుకు వైసీపీ కూడా ఒత్తిళ్లకు తలొగ్గుతారని కూడా తెలుస్తుంది. ఈ తరుణంలోనే మాజీ మంత్రులు, జిల్లా అధ్యక్షుడు గాని నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీనివాస నాయుడు సమక్షంలో కూడా వీరు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. మిగిలిన వాళ్ళు కూడా మరికొంతమంది వెనక్కి వస్తారంటూ వైసీపీ ధీమా వ్యక్తం చేస్తుంటే మిగిలిన వైసీపీలో ఉన్నటువంటి మొత్తం కౌన్సిలర్లు కూడా తమ పార్టీలోకి వస్తారని టీడీపీ అలాగే జనసేన కూడా ధీమా వ్యక్తం చేస్తుంది. మొత్తానికి నిడదవోలు మున్సిపాలిటీపై జనసేన జెండా ఎగరవేయాలని దాదాపు 2 నెలలు కూడా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అది ఎట్టకేలకు వైసీపీ అడ్డుకుందని కూడా చెప్పుకునే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆశ
మరి ఏమన్నా మిగిలిన వారిని ఏమన్నా వైసీపీ నుంచి ఇటుపక్కకి తీసుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి? ఎందుకంటే సంఖ్యాబలాన్ని పెంచుకోవడానికి ఏదైనా ప్రయత్నాలు చేస్తుంది అనుకోవచ్చా కూటమి? వెళ్ళిపోయిన వారు ఏమైనా తిరిగి వచ్చే ప్రయత్నం కానీ, మిగిలిన వారిని ఏమైనా తీసుకునే ప్రయత్నం కానీ?
ఖచ్చితంగా, ఎందుకంటే మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన అక్కడ తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి నిడదవోలు నుంచి అక్కడ గెలుపొందారు. జనసేన కూడా తొలిసారి అక్కడ గెలుపొందింది. ఈ తరుణంలో జనసేన ఖచ్చితంగా కూడా తమ బలాన్ని పెంచుకోవాలి. మున్సిపాలిటీలో కూడా పట్టణంలో ప్రధానంగా నిడదవోలు నియోజకవర్గంలో పట్టణం ఉంది కాబట్టి ఈ మున్సిపాలిటీలో సంఖ్యా బలాన్ని పెంచుకోవడం ద్వారానే పట్టణంలో బలోపేతం అవుతామంటూ కూడా వారు భావిస్తున్న పరిస్థితి కూడా ఉంది. గత ఎన్నికల్లో కూడా పోటీ చేసినటువంటి జనసేన ఇక్కడ 30,000కు పైగా ఓట్లు సాధించి తమ బలాన్ని చాటుకుంది. ఈ తరుణంలో ఈసారి గెలుపొంది మంత్రిగా కూడా కందుల దుర్గేష్ ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఖచ్చితంగా మిగిలిన కౌన్సిలర్లందరినీ కూడా టీడీపీలో కూడా కాకుండా నేరుగా జనసేనలోకే తీసుకెళ్ళాలంటే ఊహాగానాలు కానీ వారి వ్యూహం కానీ రచిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఆ వ్యూహం కాస్త ఇద్దరు వెనక్కి వెళ్ళిపోవడంతో బెడిసి కొట్టింది. ఎందుకు వారు వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చిందనే కోణంలో కూడా ఈ రోజు వారు పూర్తిగా పరిశోధించుకునేటువంటి పరిస్థితులు జనసేనలో కనిపించాయి. రాత్రికి రాత్రి మంత్రి కందుల దుర్గేష్ వారందరినీ కూడా ఆహ్వానించడం, వారికి పార్టీ కండువా కప్పడం, చైర్మన్ వైస్ చైర్మన్ ఇద్దరిని కూడా చేర్చుకోవడంతో మళ్ళీ వైస్ చైర్పర్సన్ పదవి వారికే ఇస్తారా లేదంటే మరొకరికి కేటాయిస్తారనేది కూడా ప్రస్తుతం అనుమానాలు తావిస్తుంది. అయితే దీనికి సంబంధించి శ్రీనివాస్ నాయుడు మాజీ ఎమ్మెల్యే మాత్రం వైసీపీకి సంబంధించి ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ భూపతి ఆదినారాయణ 2.5 సంవత్సరాల తర్వాత తన పదవికి రాజీనామా చేస్తాను, మరొకరికి ఈ పదవి కట్టబెడతానంటూ కూడా ప్రమాణ స్వీకారం సందర్భంలో 3 ఏళ్ల క్రితం చెప్పారు. 3 ఏళ్ళు అయింది, ఇప్పటి వరకు ఎటువంటి రాజీనామా కూడా చేయకుండా మరొకరికి ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ఈ రోజు జనసేన పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ కూటమిలో చేరడం ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు ఆ న్యాయం పాటిస్తున్నారంటూ కూడా మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటికే వారందరికీ సంబంధించి కూడా సమీక్షలు పార్టీ జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో కూడా చేయడం జరిగింది. మొత్తానికి జనసేనకు సంబంధించి వైసీపీ అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో కూటమి కూడా అధికారం తమ చేతిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మెజార్టీ సంఖ్యలో తమ బలం తమకు వస్తున్నటువంటి ధీమా మాత్రం వారు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆశ.
Thanks for the update, Bhargav.